సంఘమా, మీకు మన ప్రభుడును రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమునకు శుభావం తెలియజేస్తున్నాను. ఈ దినాన దేవుడు అంశ భాగమున దేవుడు మనతో మాట్లాడబోతున్న లేఖన భాగాలు మూడు మార్గాలు ఎలా ఉంటాయి అనే వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. దాని కొరకు అందరూ కూడా సిద్ధపడి ప్రార్థన పూర్వకముగా దేవునితో మాట్లాడాలని, దేవుడు మనతో మాట్లాడలాగిన మనం ప్రార్థన చేసుకుందాం. తలలు వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవగల దేవా, జీవాధిపతి యేసయ్యా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి నైనా వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాను. మా మంచి దేవుడు తండ్రి, నమ్మదగిన వారు నాయనా, ఆత్మస్వరూపుడా, అనంత జ్ఞాని, మీకే వందనాలు చెల్లిస్తూ ఉంటున్నామయ్యా. తండ్రి, ఇప్పటి వరకునైనా వాక్య సందేశం ద్వారానైనా మీరు మాతో మాట్లాడండి అయ్యా. మూడు మార్గాలు ఎలా ఉంటాయోనైనా మీరు మాకు తెలియపరచండి. మీకే మహిమ తండ్రి, ఘనతనైనా ప్రభావములు చెల్లిస్తూ ఉంటున్నాను. ఆకాశమందు ఆసీనుడవు తండ్రి, పరాక్రమశాలివి, బలవంతుడా, నిత్యుడగు తండ్రి, మీకే వందనాలు చెల్లిస్తూ ఉంటున్నామయ్యా. నీవు లేకపోతే మేము బ్రతకలేము కదా ప్రభువా. నీవు ఉంటే చాలు, నీ కృప ఉంటే చాలు. ఈ వాక్యము ద్వారా అనేకులతో మీరు మాట్లాడండి. యూట్యూబ్ లైవ్లో చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డ హృదయం మీరు తాకండి. మీరే బలపరిచి మీ నామానికి మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ మా ప్రియుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు దీవెన నామమున ప్రార్థించి బతిలాడి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. గమనించండి ప్రియులారా, దేవుని యొక్క లేఖనాల్లో మూడు మార్గాలు అనేది ఒకటి మనం చూస్తున్నట్లయితే జీవ మార్గము, రెండోది పరిశుద్ధ మార్గము, మూడోది సంతోష మార్గము. క్రీస్తు ద్వారా జీవమును ప్రవేశించును, వాక్యము ద్వారా పవిత్ర పరచుకోవటానికి పరిశుద్ధత కనపడును. అలాగనే విధేయత యొక్క ఫలితము ద్వారా సంతోషము మనకు అనుగ్రహిస్తాడు దేవుడు. ఎందుకంటే దేవుని యొక్క మాట జీవపు బాటగా ఈ దినాన దేవుడు మనకు తెలియపరచబడుతున్నది. ఎందుకనగా పరిశుద్ధాత్మ దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తున్నట్లయితే మత్తయి సువార్త 7వ అధ్యాయము 14వ వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెల్లడింపను ఆ ద్వారాన్ని. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఏ ద్వారము? శాశ్వతమైన ద్వారము. దానిని ద్వారము ఇరుకైన ఇరుకును ఆ ద్వారమే సమీపముగా ఉన్నది. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ప్రవేశించువారు, ఇక్కడ గమనించండి ప్రియులారా, ప్రవేశించువారు ఎవరు? క్రీస్తు మార్గాన్న ప్రవేశించువారు మనమే. ఎందుకంటే ఇక్కడ జీవ మార్గం అనేది అనేకుల మార్గాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. ఒకటి జీవ మార్గం అంటే ఏంటంటే జీవము అనేది ప్రవేశించబడుతూ ఉన్నది అనే జీవ గ్రంథములో లిఖించబడును. అది ఎవరి పేరు? పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఎవరైతే నమ్మి ఉంటారో, పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఎవరైతే విశ్వసిస్తారో, పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఎవరైతే నమ్మి ఉంటారో వారు జీవ మార్గమున నడుస్తారు అనేది ఇక్కడ మనం చూస్తున్నట్లయితే జీవ మార్గము అనేకులకు మారుగై ఉన్నదంట. అంటే ఇక్కడ నశించువారు వెల్లడించి ఆ మార్గమున విస్తరింపబడును, దానిని ద్వారా ప్రవేశించువారు అనేకులు జీవ మార్గమునకు పోవు ద్వారా ఇరుకును ఆ ద్వారాన సంకల్పించును అంటాను. ఇక్కడ సంకల్పం అనేది మనకు కనపడుతూ ఉంటది. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క మార్గము సరళమై ఉన్నది. ఎందుకంటే బైబిల్ లేఖనము సెలవిస్తుంది, జీవ మార్గములోనికి నువ్వు నడవాలంటే క్రీస్తు యేసుని యొక్క మార్గమునందు నువ్వు నిలబడి ఉండాలంటున్నాడు దేవుడు. నిజంగా క్రీస్తు మార్గము ఓన్లీ నీతిమంతులకేనా? క్రీస్తు మార్గము ఓన్లీ పరిశుద్ధులకేనా? క్రీస్తు మార్గము కేవలము నీతి నిజాయితీతో బ్రతికిన వారికేనా? ఒక్కసారి మనకు మనం ఆలోచిస్తే క్రీస్తు మార్గము అనేకులకు, అనేకులకు. కనుక అనేకులు నడవవలసిన మార్గాన్న నువ్వు నడవగలిగినప్పుడు, అనేకులు ఉండవలసిన మార్గాన్ని నువ్వు ఎంచుకున్నప్పుడు అది జీవ మార్గమై ఉండాలి. అందుకే దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడంటే ప్రియులారా, దేవుని యొక్క మాట ఏమని సెలవిస్తుందంటే, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నన్ను తప్ప, అంటే దేవుణ్ణి తప్ప ఎరిగిన వారెవ్వరూ లేరు. అందుకే అంటున్నాడు, దేవుని యొక్క మార్గము నువ్వు సరళముగా ఉండాలి. జీవ మార్గం అంటే విశాలమైన మార్గముగా కనపడుతుంది. నశించిపోయే వారికి దేవుని యొక్క జీవ మార్గము వారికి వారి యొక్క నాశనము నుండి విడుదల కలిగిస్తాడు. నశించిపోయే వారిని వెతికి రక్షించేవాడు మన దేవుడై ఉన్నాడు. కనుక ఒక్కసారి గమనిస్తే నువ్వు ఏ మార్గమున వెళుతున్నావో, ఏ మార్గమున నువ్వు నడుస్తున్నావో, ఏ మార్గమున నువ్వు పోతున్నావనేది ఒకసారి నువ్వు పరీక్షించుకున్నట్లయితే నీ పరీక్ష ఎటువైపు కనపడుతుంది, ఎటువైపు నువ్వు వెళుతున్నావు, ఏ మార్గము వైపు నువ్వు జీవింపబడుతున్నావు, క్రీస్తు ద్వారా అది అనేకులకు కనపడును. ఫర్ ఎగ్జాంపుల్గా మనం చూస్తున్నట్లయితే తప్పిపోయిన కుమారుడు ధన ఆశతో తన తండ్రి యొక్క ఆస్తిని తీసుకొని వెళ్ళాడు. తన తండ్రి ఆస్తిని తీసుకొని తన తండ్రికి దూరముగా పోయాడు. అందుకే డబ్బంతా అయిపోయినాక, తన ఆస్తంతా కోల్పోయిన తర్వాత అప్పుడు తన తండ్రి తనకి జ్ఞాపకం వచ్చి ఉన్నాడు. తర్వాత తన తప్పు తను తెలుసుకొని తన తండ్రి యొద్దకు వచ్చి పశ్చాత్తాప పడుతూ, మీ పనివాడిలో పనివాడిగా నన్ను చేర్చుకో అని తండ్రి ఎదుట ఆ కుమారుడు అడిగి ఉన్నాడు. కానీ ప్రియులారా, మనం ఏం చేయాలంటే, జీవ మార్గమున నువ్వు వెళ్ళాలంటే నువ్వు పశ్చాత్తాప పడుతూ దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు, దేవుని సన్నిధిలో నువ్వు మొరపెడుతున్నప్పుడు, దేవుని మార్గములో నువ్వు నడిపింపబడుతున్నప్పుడు అనేక విషయాలు నీకు తెలియపరచబడును. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
అందుకే ప్రియులారా, మనం చేయాల్సింది ఇదే. నువ్వేది అనుకూలమైన పరిస్థితిని నువ్వు కనపరచబడితే, ఇక్కడ అంటున్నాడు అదే, నీవు క్రీస్తు ద్వారానే జీవమును ప్రవేశించును అంటున్నాడు. నిజమే, దేవుడు లేకపోతే మనకి జీవం ఏడది? పరిశుద్ధాత్మ దేవుడు లేకపోతే నీకు జీవము కలగదు అంటున్నాడు. అందుకే అంటున్నాడు ఆది కాండములో దేవుడు ఏమంటున్నాడంటే, నరునికి నరుడు అంటే ఆది కాండములో దేవుడు సృష్టించాడు, సృష్టిని మొత్తం దేవుడు చేశాడు. అలాగనే నరుణ్ణి తన చేతులతో సృజింపచేసి ఉన్నాడు, నరుణ్ణి చేసి ఉన్నాడు. ఆ నరునికి జీవము దేవుడు ప్రవేశించి ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నరుడిగా ఒక బొమ్మను దేవుడు చేశాడు, కానీ దానిలోనికి, ఆ బొమ్మలోనికి దేవుడు ఆయువును పంపించాడు. కనుక జీవమును పంపించాడు. జీవాయువును దేవుడు ఆదాముకి అనుగ్రహించి ఉన్నాడు. అందుకే ప్రియులారా, మనం ఏం చేయాలంటే ఇక్కడ జీవ మార్గమును నువ్వు ఎంచుకోవాలి. పాపపు మార్గము మనకొద్దు, పాపపు ఆలోచన మనకొద్దు, పాపపు అలవాటుల వద్దకు నువ్వు నడిపించకూడదు. ఈ లోకము వైపు నువ్వు నడవకూడదు, కానీ దేవుని వైపు నువ్వు నడిస్తే జీవ మార్గము నీకు తోడుగా ఉంటది. జీవ మార్గములో నీకు నువ్వు నడుస్తున్నప్పుడు, జీవ మార్గము వైపు నువ్వు జీవింపబడుతున్నప్పుడు ఆ మార్గము మన ఎడల సరాలముగా చేయబడునంటున్నాడు దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగునుగా. కనుక ప్రియులారా, మనం గమనించినట్టయితే యేసు క్రీస్తు ప్రభు వారు చేస్తున్న ప్రతి దాంట్లో ఒక కొంతైనా విలువైన సమయాన్ని మనము దేవునికి కేటాయించే వారముగా ఉన్నాం. దేవునికి ఒక ప్రత్యేకమైన సమయాన్ని నువ్వు కేటాయించబడినప్పుడు, దేవునికి విలువైన సమయాన్ని నువ్వు దేవునికి అందించబడినప్పుడు, ఆ విలువైన సమయము ద్వారానే దేవుడు నీకు ఒక గొప్ప మార్గాన్ని దేవుడు నీకు చేయబోతున్నాడు. విస్తారమైన జలములన్నిటిల కంటే గొప్ప మార్గము దేవుడు నీకు చేయబోతున్నాడు. Praise the lord, హల్లెలూయా. అందుకే ప్రియులారా, మనం గమనించాల్సింది ఏంటంటే, క్రీస్తు యేసుని ద్వారా, సంకల్పము ద్వారా నీవు నేను చేయవలసిన మార్గము యెహోవా సరళము చేయును అంటున్నాడు.
దేవుడు సరళమై ఉన్నాడు అని అంటున్నాడు. రెండో మాట ఏంటంటే పరిశుద్ధమైన మార్గము. పరిశుద్ధ మార్గం అంటే వాక్యము ద్వారా పవిత్రపరచబడినట్లుగా దేవుడు నీకు పరిశుద్ధత ఇస్తున్నాడు. నిజమే, నువ్వు పరిశుద్ధతలో నడవాలంటే మన పవిత్రతను కాపాడుకోవాలి. అది దేని ద్వారా కాపాడుకుంటావంటే వాక్యము ద్వారానే నువ్వు దానిని కాపాడుకోగలవు. వాక్యము ద్వారానే దానిని నువ్వు స్థిరపరచబడుతూ ఉంటావు. వాక్యము ద్వారానే నువ్వు దాన్ని బలపరుచుకుంటావు. వాక్యము ద్వారానే దాన్ని నీవేమి చేస్తావంటే వాక్యాన్ని నీ జీవితంలో దాన్ని ఫలింప చేయబడుతూ ఉంటది. వాక్యమే నీకు ఆధారముగా పరిశుద్ధతలో నిన్ను నడిపిస్తూ ఉంటది. అందుకే ప్రియులారా, ఇక్కడ మనం చూస్తున్నట్లయితే మగ్దలేని మరియా తన జీవితాన్ని పవిత్రురాలుగా మార్చుకున్నది. ఎప్పుడు? యేసును తన జీవితంలోనికి అంగీకరించబడినప్పుడు. ఎప్పుడైతే దేవుని తన సొంత రక్షకునిగా మగ్దలేని మరియ తన దేవుణ్ణి తన సొంత రక్షకునిగా ఎప్పుడైతే అంగీకరించుకున్నదో తన జీవితం మార్చబడి ఉన్నది, తన ప్రవర్తన మారి ఉన్నది. మన జీవితంలో కూడా మనం ఏం చేయాలంటే పరిశుద్ధతను నువ్వు కాపాడుకోవాలంటే ప్రవర్తన మార్పు చెందాలి. ఇక్కడ దేవుణ్ణి నువ్వు అంగీకరిస్తే, దేవుణ్ణి నువ్వు సొంత రక్షకునిగా నువ్వు మార్చుకున్నప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు సొంత రక్షకునిగా నువ్వు అంగీకరించబడినప్పుడు అప్పుడే నువ్వేం చేయగలుగుతావంటే క్రీస్తును నీ ప్రవర్తన మార్చుతూ ఉంటది. వాక్యము ద్వారా నీ ప్రవర్తన మారుతూ ఉంటది. వాక్య సందేశము ద్వారా నీ ప్రవర్తన మారుతూ ఉంటది. అందుకే అంటున్నాడు ఇక్కడ, వాక్యము ద్వారానే ప్రవర్తన చెంది ఉండాలంటున్నాడు. పరిశుద్ధతను కాపాడుకోవాలి. వాక్యం లేకపోతే నీ ప్రవర్తన మారదు ప్రియులారా. వాక్యము ద్వారానే నీ మార్పు చెందుతూ ఉంటావు. వాక్యము ద్వారానే నువ్వు మార్పు చెందాలి. వాక్యము ద్వారానే నువ్వు పరిపూర్ణమైన వాడుగా ఉండాలి. వాక్యము ద్వారానే నువ్వు పరిశుద్ధతలోనికి నడిపించబడి ఉండాలి. వాక్యము ద్వారానే నువ్వు పవిత్రుడిగా మార్చబడి ఉండాలి. అందుకే అంటున్నాడు దేవుడు, వాక్యమే మన త్రోవకు వెలుగై ఉన్నది అంటున్నాడు దేవుడు. అందుకే అంటున్నాడు దేవుడు, ఏమంటున్నాడంటే ఆది యందు వాక్యం ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను, ఆ వాక్యమే దేవుని యొద్ద ఉండెను అంటున్నాడు. నిజమే ప్రియులారా, దేవుని వాక్యము మన యొద్ద ఉంటే, దేవుని మాట మన యొద్ద ఉంటే, దేవుని యొక్క వాక్యము మనలో ఉన్నప్పుడు ఆ వాక్య భాగము ద్వారా దేవుడు మనల్ని బలపరుస్తూ ఉంటాడు.
వాక్యము అనేకులకు విగజల్లుతున్నప్పుడు, వికసిస్తున్నప్పుడు అది పరిమళముగా సువాసన అనిపిస్తూ ఉంటుంది. మన ప్రవర్తన ఎలా ఉన్నది ఒక్కసారి మనం పరీక్షించుకుంటే, మన ప్రవర్తన మార్గం ఎలా ఉన్నది అనేది మనం ఒక్కసారి మనకు మనము గమనించినట్లయితే, నీ మార్గం ఎటువైపు వెళుతున్నదో, నీవు ఎలా ఉంటున్నావో, నువ్వు ఏ విధమైన మార్గములో జీవిస్తున్నావో, ఏ మార్గమున వైపు నువ్వు నడుస్తూ ఉంటున్నావో, ఎలా నీ ప్రవర్తనను నువ్వు కాపాడుకోగలుగుతున్నావో, నీ పరిశుద్ధతను నువ్వు కాపాడుకోగలుగుతున్నావో ఒక్కసారి నీకు నువ్వు ఆలోచించుకో. నేను నిజంగా నా ప్రవర్తనను నేను కాపాడుకుంటున్నానా? నిజంగా నా పరిశుద్ధాత్మను నేను కాపాడుకుంటున్నానా? నేను పరిపూర్ణంగా ఉంటున్నానా? లేకపోతే నేను అయోగ్యముగా నేను ఉంటున్నానేమో, నా జీవితము ఎలా పోతున్నది, ఎలా ఉంటున్నది అనేది క్రీస్తు ద్వారానే అవన్నీ నీకు సాధ్యపడును అంటున్నాడు ప్రియులారా. గమనించినట్లయితే దేవుని వాక్యం ద్వారా అనేకమైన మాటలు దేవుడు నెరవేర్చబోతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క వాక్యము నిన్ను నన్ను బలపరచబడుతూ ఉన్నది. వాక్యము, దేవుని వాక్యము మనలను స్థిరపరచబడుతూ ఉన్నది. దేవుని మాటే జీవపు బాటగా, నీ వాక్యము దేవుని మాట జీవపు బాటగా మార్చుకోవాలి. రెండోది, మూడోదిగా చూస్తే సంతోషము. సంతోషము దేని వల్ల వస్తుందంటే విత్తనము యొక్క, అంటే విత్తే దాన్ని బట్టి ఫలితం వస్తే దాని ద్వారా సంతోషిస్తూ ఉంటాం. మనం ఒకటి విత్తుతున్నామంటే ఆ విత్త దాన్ని బట్టి అది ఫలిస్తే దాని ద్వారా నీకు సంతోషము దేవుడిస్తూ ఉంటాడు. నీకు సంతోషము రావాలంటే, సంతోషము నీ ఎడల ఉండాలంటే, సంతోషమైన మార్గము నీ ఎడల ఉండాలంటే నువ్వే విధంగా చేస్తున్నావంటే, దేవుని పక్షమున నువ్వు సంతోషముగా ఉండాలంటే దేవుడు నీ ఎడట ఏదైతే విత్తుతున్నాడో అది ఫలింప చేసుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు నీ ఎడల విత్తిన దాన్ని మనం చూస్తే 119వ కీర్తనలో మనకు కనపడుతూ ఉంటది. 119వ కీర్తన. Praise the Lord, hallelujah, thank you mighty God. గమనించుదామా ప్రియులారా? 119వ కీర్తన.
1వ వచనాన్ని చదువుకుందాం. Praise the lord, హల్లెలూయా. యెహోవా ధర్మశాస్త్రము అనుసరించి నిర్దోషముగా నడుచుకున్న వారు ధన్యులు. ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెదుకువారు ధన్యులు. వారు ఆయన మార్గములో నడుచుచున్నప్పుడు ఏ పాపమును చెయ్యరు. నీ ఆజ్ఞ జాగ్రత్తగా గైకొనిన ఎడల నీవు మాకు ఆజ్ఞాపించిన ఉన్నావు. ఆహా, నీ కట్టడలను గైకొనినట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉన్నది, ఎంత మేలు. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ప్రియులారా, దేవుని యొక్క వాక్యము ఇక్కడ మనం చదివితే మనకి యెహోవా ధర్మశాస్త్రము అనుసరించి నిర్దోషముగా నడుచుకున్న వారు ధన్యులు అంటున్నాడు. దేవుని యొక్క వాక్యమే సెలవిస్తుంది. మనము ధన్యులుగా ఉండాలంటే, ధన్యత నీకు కావాలంటే నువ్వు ఎలా నడవాలి, ఎలా ఉండాలంటున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. పరిశుద్ధముగా నువ్వు ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషముగా నడుచుకున్న వారు ధన్యులు. ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెంబడించిన వారు, వెదుకు వారు ధన్యులు అంటున్నాడు. ఎవరిని వెతకాలి? దేవుని వెతకాలి. నువ్వు ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుని వెతుకుతావో, నీ పూర్ణ హృదయముతో ఆయనను వెతుకు వారు ధన్యులు అంటున్నాడు దేవుడు ఇక్కడ. వారు ఆయన మార్గములో నడుచుకొనును సున్ను ఏ పాపము చేయరు. నిజమే, దేవుని మార్గములో నడుస్తున్న వారు ఏ పాపము చేయరు. వారి పట్ల దేవుడు సంతోషముగా ఉంటాడంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
నీవు సంతోషించాలన్నా, నువ్వు సంతోషంగా నిలబడాలన్నా, నువ్వు సంతోష మార్గంలో ఉండాలన్నా నువ్వేని అనుసరించాలి? దేవుని వాక్యాన్ని నువ్వు అనుసరించాలి. దేవుణ్ణి నమ్మి ఉండాలి. దేవుని పట్ల విధేయత కలిగి నువ్వు నడుస్తున్నప్పుడు, దేవుని పట్ల విశ్వాసముతో నువ్వు నడిపింపబడుతున్నప్పుడు, దేవుని పట్ల వ్యతిరేకముగా దేవుని యందు నువ్వు నిలబడగలిగినప్పుడు ఆ మాటల ద్వారా దేవుడు నిన్ను బలపరచబడతాడు. ఎందుకో తెలుసా? ఈ వాక్యము యెహోవా ధర్మశాస్త్రం అనుసరించి నడిస్తే అది దేవుడు నీలో విత్తుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నమ్మకాన్ని విత్తాడు, విశ్వాసాన్ని విత్తాడు, అలాగనే నడకను దేవుడు విత్తాడు. దాన్ని ఫలింపు చేసుకున్నప్పుడే అది నీకు సంతోషముగా మారును. గమనించండి ప్రియులారా, దేవుని ఆజ్ఞ గైకొని జాగ్రత్తగా మనము గైకొని ఉండాలి. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆజ్ఞను నువ్వు జాగ్రత్తగా గైకొంటావో, ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుని నువ్వు గైకొని నడుస్తూ ఉంటావో, పరిశుద్ధాత్మ దేవుని నమ్మి ఉంటావో, అప్పుడు దేవుడు మన జీవితంలో బలపరచు దేవుని యొక్క ఆత్మ మన ఎడల అది విస్తారముగా ఫలింపచేయును. అది నమ్మకమైన వాడుగా దేవుడు నిన్ను ఉంచబోతున్నాడు. నమ్మకమైన వారుగా దేవుడు నిన్ను ఉంచబోతున్నాడు. నువ్వు గమనించండి, నువ్వేదైనా చేయండి, కానీ దేవుని యొక్క వాక్యాన్ని మాత్రము నువ్వు పాటించే వారముగా ఉండాలి. అందుకంటున్నాడు దేవుడు మూడు మార్గాలు చెప్పి అన్నాడు. ఆ మూడు మార్గాలు ఏంటంటే జీవ మార్గము, పరిశుద్ధ మార్గము, సంతోష మార్గము. ఈ మూడు మార్గాల్లో నువ్వు నిలబడి ఈ మూడు మార్గాల్లో నువ్వు జీవించగలిగితే ఆ మూడే మార్గాలు పరిశుద్ధాత్మ దేవుని ఎడల నీ జీవితంలో అది గొప్పగా దేవుడు నెరవేర్చబోతాడు. Praise the lord, హల్లెలూయా. అందుకే ప్రియులారా, నువ్వు గమనించాల్సింది ఏంటంటే క్రీస్తు ద్వారా జీవమును ప్రవేశించును, వాక్యము ద్వారా పరిశుద్ధత నీలోకి వస్తుంది. విత్తినప్పుడు ఆ మొక్క ఫలించినప్పుడు సంతోషము నీ ఎడల ఉంటుంది. సంతోషము నీ ఎడల ఉండాలంటే నువ్వు విత్తిన దానిని ఫలించినప్పుడు నీకు సంతోషం ఎలా వస్తుందో, దేవుడు నీలో విత్తబోతున్న వాక్యము ద్వారా దేవుడు నీయందు సంతోషము కనపరచబడునుగాక. ఆమేన్. ఇట్టి మాటలు దేవుడు మన జీవితంలో ఫలింపచేసి అభివృద్ధి చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. దేవుడు మన ఈ మాటల ద్వారా దేవుడు మన జీవితాల్లో గొప్పగా ఫలింప చేయనట్టుగా ప్రార్థన చేసుకుందాం. తలలు వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవగల దేవా, జీవాధిపతి యేసయ్యా, మీకే వందనాలు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా, జీవ మార్గంలో మేము ఎలా నడవాలో మాకు తెలియపరిచినందుకు నీకే స్తోత్రాలయ్యా. అలాగనే తండ్రి, పరిశుద్ధమైన మార్గాలు మేము ఎలా ఉండాలో మాకు తెలియపరిచినందుకు నీకే స్తోత్రం. సంతోషంతో మేము ఎలా ఉండాలో మీరు మాకు తెలియపరిచినందుకు నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా, ఈ మూడింటి ద్వారానైనా మా జీవితాన్ని మీరు ఫలింపచేయండి. ఈ మూడింటి ద్వారానైనా మా జీవితంని అభివృద్ధి పరచండి. ఈ మాటల ద్వారా మేము నిలబడి నడుచుకునే కృప మీరు మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ, మా ప్రియుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు దీవెన నామమున ప్రార్థించి బతిలాడి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మరి పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, ఇప్పటి వరకు విన్న ప్రతి మాట మా అందరి జీవితంలో, ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరి జీవితంలో అది గొప్పగా నెరవేర్చబడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. Praise the Lord. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక.